Telugu ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు వరలక్ష్మి శరత్ కుమార్. సీనియర్ నటుడైన శరత్ కుమార్ గారి వారసురాలుగా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈమె మొదట హీరోయిన్గా అనుకున్నంత సక్సెస్ అయితే అవ్వలేకపోయిందనే చెప్పాలి. హీరోయిన్గా సక్సెస్ అందకపోయినప్పటికీ వరలక్ష్మి తన విలక్షణమైన నటనతో ఆడియన్స్కు బాగా మెప్పించింది. కథానాయకురాలుగా కాకుండా లేడీ విలన్గా ఊహించని రేంజ్లో రెస్పాన్స్ను అందుకుంది. ఈమె నటించిన సర్కార్, పందెంకోడి, తెనాలి రామకృష్ణ, బిఎల్ క్రాక్ చిత్రాలు ఆడియన్స్ని సర్ప్రైజ్ చేశాయి. ఆమె నటనకు అందరూ ఫిదా అయ్యారు. ఇక ఆమెకి తెలుగులో మరిన్ని అవకాశాలు వరుసగా రావడం మొదలయ్యాయి. గత ఏడాది వీరసింహారెడ్డితో మంచి సక్సెస్ అందుకున్న ఈమె రీసెంట్ గా భారీ బ్లాక్ బాస్టర్ హిట్ చిత్రమైన హనుమాన్లోనూ హీరో అక్క అంజమ్మగా తన నటనతో అదరకొట్టేసింది. ఇలా ఫుల్ ఫామ్ లో ఉన్న వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఈ రోజు అతి కొద్ది మంది ఫ్యామిలీ బంధుమిత్రుల సమక్షంలో తన ఎంగేజ్మెంట్ చేసుకుంది. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని రాధికా శరత్ కుమార్ గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. వరలక్ష్మి మ్యారేజ్ చేసుకోబోతున్న అతని పేరు నికోలస్ సత్యదేవ్. అతను ఒక ఆర్ట్ బ్యాక్గ్రౌండ్ చెందినవారట. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు ఈ కపుల్ కి.